హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో masala egg fry recipe చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ egg fry recipe అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ egg fry recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ కోసం నేనైతే ముందుగా ఎగ్స్ అనేది ఉడికించుకుంటున్నానండి. ఎగ్స్ ఉడికించుకునేటప్పుడు కొంతమందికి లోపల ఉండే ఎల్లో సొన అనేది బయటకు వస్తుంది కదండి. అలా రాకుండా ఎగ్స్ పర్ఫెక్ట్గా ఉడకాలి అంటే మనం ఎగ్స్ని ఉడికించుకునేటప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్లు కల్లు ఉప్పు వేసి ఎగ్స్ని ఉడికించుకున్నారంటే ఎగ్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక రెండు మరాఠీ మొగ్గలు, ఒక రెండు అనాస పువ్వులు, తర్వాత ఇందులో ఒక ఏడెనిమిది లవంగాలు, నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, తర్వాత మూడు యాలకులు, తర్వాత రెండు టీ స్పూన్లు గసాలు, నెక్స్ట్ వన్ టీ స్పూన్ షాజీరా వేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా దినుసులన్నీ మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. ఈ మసాలా దినుసులు మనకు పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి ఈ మసాలా దినుసులను మనం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఎగ్స్కి ఈ విధంగా పొట్టు అనేది వలిచేసుకొని ఈ ఎగ్స్కి మనం ఇలా చాకుతో మూడు వైపులా ఘాట్లు అనేవి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవటం వల్ల ఈ ఎగ్స్లోకి మసాలా, కారం, ఉప్పు బాగా పడుతుందండి. అన్నిటికీ ఇదే విధంగా పెట్టుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరలా మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము ఈ ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ మొత్తాన్ని ఈ విధంగా ఆయిల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని తిప్పుకుంటూ ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా తిప్పుకుంటూ మనకు కలర్ బాగా చేంజ్ అయిన దాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకు కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి half tablespoon red chilli powder, half tablespoon salt అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత మంట సిమ్లో పెట్టుకొని మరొక నిమిషం పాటు ఎగ్స్ని మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయినాయి. వీటిని అన్నింటిని కూడా మనం ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో మనం ఒక రెండు బిర్యానీ ఆకులు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి.
ఇందులో మనకు ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువగానే పడతాయి. ఆనియన్స్ మనకి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. ఈ మొత్తాన్ని మనం ఒకసారి కలిపేసుకోవాలి. ఆనియన్స్ మనకి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు టమోటాని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఈ టమోటాలను మనం ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, టమోటాలు కూడా మనకు చక్కగా మగ్గిపోయినాయండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఈ పేస్ట్ని ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా చక్కగా మగ్గిపోయిందండి. ఇలా మగ్గిన తర్వాత మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఈ ఆయిల్లోకి ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా చిన్నగా కలుపుకోవాలండి. కొంచెం గట్టిగా కలిపారంటే ఈ ఎగ్స్ అనేవి విరిగిపోతాయి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ ఎగ్స్ని ఆయిల్లో మనం ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూద్దాం. చూసారు కదండి, మనం ఈ ఎగ్స్ని ఆయిల్లో ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పొడి మసాలాని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ని మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అయితే మనం ముందే యాడ్ చేసుకున్నాం కదండి, అందువల్ల సాల్ట్ అనేది యాడ్ చేసుకోవద్దు. ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ అనేది సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి మనం ఈ విధంగా కలిపేసి మరలా దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మంట మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకుందామండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఈ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని కలిపేసి మనం స్టవ్ ఆపేసుకొని ఈ ఫ్రైని మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూసారు కదా, ఈ masala egg fry అయితే దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది పప్పులోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ egg fry మొత్తాన్ని మనం ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే egg fry అనేది రెడీ అయిపోయినట్లే. అంతేనండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ టెంప్టింగ్గా ఉండే masala egg fry ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకండి లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.